ప్రమోషన్స్ లో ఆల్రెడీ 100 మార్గాలున్నా 101వ మార్గాన్ని కనిపెట్టి ఫాలో అయ్యేవారే సినిమా ఇండస్ట్రీలో తోపులు. ప్రాడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎంత ముఖ్యమో దాని మార్కెటింగ్ కూడా అంతే కీలకం. ఆ విషయాన్ని గమనించారు కాబట్టే లేటెస్ట్ గా ప్రమోషన్స్ లో మెట్రోని బాగానే వాడుతున్నారు మన హీరోస్.
జవాన్ సినిమాలో హైలైట్ సీన్స్ ని గుర్తు చేసుకోమని ఎవరికి చెప్పినా ముందు మెట్రో సీన్ ని సీన్లోకి తెచ్చేస్తారు ఫ్యాన్స్. అంతగా కనెక్ట్ అయింది మెట్రో సీన్. జస్ట్ జవాన్ సినిమాలోనే కాదు, అంతకన్నా ముందే వకీల్ సాబ్ సినిమాలోనూ మెట్రో సీన్ కి హైలైట్ రెస్పాన్స్ వచ్చింది. అప్పట్లో పవన్ కళ్యాణ్ సినిమాలో మెట్రో సీన్ గురించి టాలీవుడ్ లో అద్రిపోయే టాపిక్ నడిచింది. Recent Bollywood hit film Bad News లోనూ ఇలాంటిదే రిఫ్లెక్ట్ అయింది. సినిమా టీం ఏకంగా మెట్రోలో ట్రావెల్ చేసి ప్రయాణికులతో ఇంటరాక్ట్ అయ్యారు. వాళ్ళ పల్స్ తెలుసుకునే ప్రయత్నాలు చేశారు. పాన్ ఇండియా రేంజ్ లోనూ మెట్రో ప్రమోషన్స్ జోరుగానే సాగుతున్నాయి. దిల్ రాజు వకీల్ సాబ్ సినిమాలోనే కాదు, వారసుడు సినిమా కోసం కూడా మెట్రోని వాడారు. దళపతి విజయ్ నటించిన ఈ సినిమా పోస్టర్స్ అప్పట్లో మెట్రో మీద కనిపించి హల్చల్ చేశాయి. ఈ సినిమా ప్రీ రిలీజ్ టైంలో మెట్రో ప్రమోషన్స్ సినిమాకు బాగానే ప్లస్ అయ్యాయి. సీట్ దొరకటం లేదా అనే మాట రవితేజ వాయిస్లో మెట్రోలో వినిపించగానే ప్రయాణికుల్లో అలర్ట్నెస్ కనిపిస్తుంది. మిస్టర్ బచ్చన్ సినిమా ప్రమోషన్స్ కోసం మెట్రోలో ఆడియో ప్రమోషన్స్ షురూ చేశారు mister Bachchan alias mass Maharaj.